హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు వీడియోలో రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు రాని వాళ్ళు ఇలా చేస్తే రెండు గంటల్లో డబ్బులు పడతాయండి అది ఎలా అనేది చెప్తాను అలాగే ఇప్పటి వరకు డబ్బులు ఎందుకు జమ కాలేదు ఏప్రిల్ నెలలో బుక్ చేసుకున్న వాళ్ళకి డబ్బులు పడలేదు కదా మరి ఇప్పటి నుంచి గ్యాస్ బుక్ చేసుకునే వాళ్ళకి డబ్బులు ఎప్పటి నుంచి పడతాయి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ వచ్చి చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్క్రైబ్ చేసుకోండి అని సబ్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీద వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో మనకి ఉచిత గ్యాస్ సిలిండర్ దీపావళి రోజున అంటే మొదటి సిలిండర్ ప్రారంభించడం జరిగింది దానికి మార్చ్ ముప్పై ఒకటో తేదీ వరకు అవకాశం ఇచ్చారు అలాగే రెండో సిలిండర్ అనేది ఏప్రిల్ మొదటి తేదీ నుండి జూలై చివరి తేదీ వరకు ఇవ్వడం జరుగుతుంది సో రెండో ఉచిత సిలిండర్ అనేది చాలామంది బుక్ చేసుకున్నారు అంటే కొంతమంది బుక్ చేసుకున్నారు ఇంకొంతమంది బుక్ చేసుకోలేదు సో సిలిండరు బుక్ చేసుకున్న వాళ్ళకి డబ్బులు పడలేదు ఎందుకు పడలేదంటే ఎవరైతే ఈకేవీసీ చేసుకోలేదో వాళ్ళకి మొదటి నుంచి పడడం లేదు కొంతమంది ఈకేవీసీ చేసుకున్నా కూడా డబ్బులు ఎందుకు పడలేదంటే ప్రభుత్వం ఇంతకుముందు నేరుగా పథకంలో డబ్బులు ఇచ్చేసింది ఇప్పుడు ఏం చేస్తుందంటే ఎస్సీ కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్ ఎస్టీ కార్పొరేషన్ ఓసీ కార్పొరేషన్ అని కార్పొరేషన్ల ద్వారా డబ్బులు వేయడం జరుగుతుంది ఏ క్యాస్ట్కి సంబంధించిన వారు వాళ్ళ ఆధార్ కార్డుని బట్టి వాళ్ళ డీటెయిల్స్ని బట్టి వాళ్ళ రేషన్ కార్డుని బట్టి లింకే ఉంటుంది కదా సో గ్యాస్ పుస్తకానికి కూడా ఏం లింకే ఉంటుందంటే రేషన్ కార్డుని బట్టి ఆధార్ కార్డుని బట్టి మొత్తం డీటెయిల్స్ వెళ్ళిపోతాయి ఈ పదిహేను రోజులు ఏవైతే ఒకటి నుండి పదిహేనో తేదీ వరకు బీసీ కార్పొరేషన్ మైనార్టీ కార్పొరేషన్ వారికి డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది పదిహేనో తేదీ నుండి ముప్పై తేదీ వరకు మిగిలిన క్యాస్టులు ఏవైతే ఉంటాయో అంటే ఓసీ బీసీ మిగిలిన క్యాష్లు వారికి డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది అప్పటి నుంచి మీరు బుక్ చేసుకోవచ్చా అంటే బుక్ చేసుకోవచ్చు డబ్బులు మాత్రం మే పదిహేనో తేదీ తర్వాత పడతాయి సో ఎస్సీలకు బీసీలకు మైనార్టీలకు మైనార్టీలు అంటే క్రిస్టియన్సు ముస్లిమ్సు జైను సిక్కు ఇలా ఉంటారు కదా వీళ్ళని మైనార్టీలు అంటారు సో వీళ్లకు మే ఒకటో తేదీ నుండి మే పదిహేనో తేదీ వరకు డబ్బులు పడతాయి పదిహేనో తేదీ నుండి ముప్పై తేదీ వరకు ఓసీలకు అలాగే మిగిలినవారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి డబ్బులు పడడం జరుగుతుంది సో ప్రభుత్వం ఇప్పటి వరకు ఎవరికైనా ఏదైనా కారణం చేత డబ్బులు పడకపోతే వన్ నైన్ సిక్స్ సెవెన్కి కాల్ చేయమన్నారు కానీ వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్ పనిచేయట్లేదని అంటుంటే దానికి కొంచెం గ్లిజ్ ఉంది దాన్ని బాగు చేసాం ఇప్పుడు మీరు కాల్ చేయవచ్చని అంటున్నారు ఒకసారి మీరు ట్రై చేయండి సో మీరు పట్టణాల్లో అయితే ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు పడతాయి పల్లెటూర్లో అయితే నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు పడే అవకాశం ఉంటుంది ఎవరికైనా డబ్బులు పడకపోతే వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్కి కాల్ చేయండి ఇంకో ఆప్షన్ కూడా ఇచ్చారు డైరెక్ట్గా మీరు సచివాలయ సెక్రటరీకి కానీ ఎంఆర్ఓ ఎంపీడీఓ కానీ కంప్లైంట్ చేయవచ్చు అని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్